గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్ననే సీఎం సార్ గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది నిరుద్యోగులకు. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటిదంటే, మరి ఆ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఉన్నారో, సో వాళ్ళు ఆ నిరుద్యోగులతో భేటీ అయ్యి వారం రోజుల్లో ఆ యొక్క నిరుద్యోగుల సమస్యలను తీర్చాలనేసి, అదేవిధంగా 40,000 ఉద్యోగాలు అదైతే ప్రాసెస్లో ఉన్నాయో అవన్నీ కూడా సత్వరమే భర్తీ చేయాలనేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే, మరి రేపు ఓయూకు రాబోతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా చెప్తారా అనే దానిపై మరి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే గతంలోనే ఆగస్టు 15 డేస్న ఏం చెప్పారంటే, మేము ఉద్యోగాల భర్తీ చేయడానికి చాలా సానుకూలంగా ఉన్నాము. సో విద్యార్థుల పని ఏంటిదంటే మీరు చదువుకోవడమే మీ బాధ్యత, ఉద్యోగాలు ఇవ్వడము మా బాధ్యత. ఖచ్చితంగా ఈ ప్రజాప్రభుత్వంలో ప్రతి నిరుద్యోగి న్యాయం జరిగేలాగా మేము పాలన చేస్తున్నాము. ఖచ్చితంగా అందరికీ ఉద్యోగం వచ్చేటట్టు కూడా మేము చేసేటటువంటి ఏదైతే కొత్త సంస్కరణలు ఉన్నాయో, ఏదైతే కమిటీని నియమించామో సిఎస్ శాంతకుమారి గారి నేతృత్వంలో, ఆ కమిటీ రిపోర్ట్ రాగానే దాదాపు కూడా 1,00,000 పైగా ఉద్యోగాలు మార్చి లోపలనే భర్తీ చేస్తామనేసి, ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో 40,000కు పై చిలుకు ఆ యొక్క ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా కీలకాల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తానికైతే అటు పోలీస్ డిపార్ట్మెంట్లో 20,000 ఉద్యోగాలైనా సరే, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో 13,000 ఉద్యోగాలైనా సరే, అటు డిఎస్సి సంబంధించినటువంటి 5,000 నుంచి 7,000 ఉద్యోగాలు అయినా సరే, ఇటు చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు ఇంజనీరింగ్ సంబంధించినటువంటి దాంట్లో దాదాపుగా 1,000 నుంచి 2,000 పోస్టులు, ఇటు పవర్ సెక్టర్లో 5,000 నుంచి 6,000 ఉద్యోగాలు భర్తీకి సంబంధించినటువంటి ఒక నోటీసులను కూడా మరి సత్వరమే భర్తీ చేయాలనేసి జారీ చేయడం జరిగిందండి. ఈ వారంలోనే మనకు ఆగస్టు లోపల దీనికి సంబంధించినటువంటి మరి గ్రూప్ 2 సెకండ్ స్పెల్ లిస్ట్ కూడా కంప్లీట్ అవ్వబోతుంది. అదేవిధంగా ఏదైతే డిప్యూటీ సీఎం గారు ఏదైతే నిరుద్యోగులతో చర్చ జరుగుతారో ఆ చర్చ కూడా చాలా సానుకూలంగా ఉంటేనే మరి నెక్స్ట్ నవంబర్ ఆర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందనేసి ఇక్కడ మనం చూడవచ్చు సార్. ఎందుకంటే ఈ ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం దక్కేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాము అనేసి కూడా ఇక్కడ సానుకూలంగా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామీణ విద్యార్థి వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో ఉండి తిండి తినక మరి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అన్నీ గమనిస్తూనే ఉన్నాము. అందుకే ఈ కొత్త సంస్కరణలు అటు సిలబస్ పైన ఒక కమిటీ చేసినాము. దాదాపుగా 2014 నుంచి ఉన్నటువంటి ఏదైతే సిలబస్ కమిటీ ఉన్నదో మరి దానిని సత్వరంగా చేంజ్ చేయాలన్న ఉద్దేశంతో సిలబస్ కమిటీని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ప్రధానంగా ఇక్కడ మరికి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో దానిపైన కూడా కొత్త సంస్కరణలు తీసుకొచ్చాము. సో ఇవన్నీ కూడా సత్వరమే మేము భర్తీ చేస్తాము అనేసి నిరుద్యోగులకు సానుకూలంగా ప్రకటించడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ యొక్క ఉద్యోగాల విషయంలో కూడా మరి భారీ ఎత్తున ఒక సంస్కరణలు తీసుకురాబోతున్న దానిలో మరి ఎలాంటి ఆలస్యం లేకుండా, నిరుత్సాహపడకుండా ఈ యొక్క సత్వరమే భర్తీ చేస్తామనేసి విద్యార్థులకు కూడా హామీ ఇవ్వడం జరిగిందండి. సో మన మొత్తానికి అయితే ఇటు జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ విషయంలో అయినా సరే, లైసెన్స్డ్ సర్వేయర్ల ఉద్యోగాల విషయంలో అయినా సరే, ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ గ్రంథాలయాలకు సంబంధించినటువంటి పోస్టుల భర్తీలు అయినా సరే కూడా ప్రజాప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి ఫైల్ను ముందుకు తీసుకెళ్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. ఓయూ రాకముందే మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుందా అన్న దానిపై మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్. ఇది మొత్తానికైతే నిరుద్యోగులతో భేటీ అయ్యి ఆ నిరుద్యోగుల సమస్యలను తీర్చి మరి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేసే విధంగా ప్రజాప్రభుత్వం పనిచేయడం కీలక భాగస్వామ్యంగా చేస్తుందనేసి చెప్పడంతో నిరుద్యోగులు చాలా ఉత్సాహంగా ఉన్నారండి ఇప్పుడు. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.